Munugode leader Chalamala Krishna Reddy congress లో చేరడంతో కొంత నిప్పు రాజుకుంది. congress పార్టీలో నిప్పు రాజుకుంది, రకరకాల ప్రకంపనలు వచ్చినాయి. రాజగోపాల్ రెడ్డి కోటరీ ముఖ్యంగా మండిపడ్డది. అసలు ఆయన చేరికనే మేము ఒప్పుకోమనేటట్టుగా ఒక రచ్చ అయితే అయ్యింది. ఈ రచ్చ జరిగిన విధానం మాత్రం కొంత హాస్యాస్పదంగా, congress పార్టీ విధానాలు ఇట్లనే ఉంటాయా అనిపించేటట్టుగా, ఏమన్నా congress పార్టీ మీద గౌరవం ఉన్నోళ్ళు ఆలోచించేటట్టుగా మాత్రం ఉన్నాయి. రాజగోపాల్ రెడ్డి bjp పోయి వచ్చినాడు ఎన్నికల టైంలో, వచ్చిండు, ఆయన బలవంతుడు అయ్యింది కాబట్టి టికెట్ ఇచ్చారు, గెలిచిండు, ఎమ్మెల్యే అయ్యిండు. రాజగోపాల్ రెడ్డి రాబటికే చలమల కృష్ణారెడ్డి అప్పటి వరకు అభ్యర్థి అనుకున్నాడు, భంగపడ్డాడు. నేను పోటీ చేయాలన్న కసితోటి bjp కి పోయిండు, అక్కడ ఓడిపోయిండు. మళ్ళీ అవకాశం ఉంది కాబట్టి వచ్చిండు. ఆయనకు రేవంత్ రెడ్డికి స్నేహ సంబంధాలు ఉన్నాయని కూడా అంటున్నారు. సరే, ఆయన చేరిండు. చేరినప్పుడు స్పందించిన తీరేమిటంటే, ఆయన చేరింది దీపాదాస్ మున్షీ సమక్షంలో, congress వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆమె. నాకు తెలిసిన సమాచారం మేరకి పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆఫీస్ నుంచే చలమల కృష్ణారెడ్డికి ఫోన్ పోయినట్టు, దీపాదాస్ మున్షీ సమక్షంలో congress పార్టీలో చేరాలని సూచన చేసినట్టు తెలిసింది. సో దాని ప్రకారం ఆయన పోయి కండువా కప్పుకున్నాడు. సరే, ఎట్లా కప్పుకున్నా ఆయన ఒక రికగ్నైజ్డ్ లీడర్. కండువా కప్పింది congress వ్యవహారాల ఇన్ఛార్జ్. సో దానికి ఒక విలువ ఉన్నది. అలా తప్పగా ఏదో క్యూ లైన్లో పోతుంటే లైన్ వేసిందని. తర్వాత వీళ్ళు స్పందించిన తీరు మాత్రం మరీ హాస్యాస్పదం అనిపించింది. ఇప్పుడు ఒకవేళ చలమల కృష్ణారెడ్డి చేరికను రాజగోపాల్ రెడ్డికి ఇష్టం లేకపోతే అది స్పష్టంగా పిసిసి అధ్యక్షునికి చెప్పాలి, దీపాదాస్ మున్షితోటి మాట్లాడాలి. చలమల కృష్ణారెడ్డి చేరిక అయిపోయింది కాబట్టి మరి ఆయనను ఎక్కడ ఉంచుతారు, నాకేమిటి, నాకు ఇబ్బంది అవుతుంది అనే విషయాలను ఆయన చెప్పుకోవాలి. అవి చెప్పకుండా ఆయన దాదాపుగా సైలెంట్గా ఉన్నట్టుండి కొన్ని యాక్టివిటీస్ వచ్చినాయి. ఆయన అనుచరులు, అభిమానులు ఎవరో కొంతమంది గాయగాయ చేసే ప్రయత్నం చేశారు. ఈ గాయగాయ చేసే ప్రయత్నం మాత్రం నవ్వులాటగా అనిపిస్తుంది. ఫస్ట్ రియాక్ట్ అయింది నల్గొండ డీసీసీ అధ్యక్షుడు శంకర్ నాయక్. ఈయన ఒక లెటర్ రిలీజ్ చేసిండు, ఒక ప్రకటన ఇచ్చిండు, తెల్లారి ఒక లెటర్ రిలీజ్ చేసిండు. ఏమని? ఈ చేరిక చెల్లదు, నేను నాబోటోడు అనుకోండి ఇదేమిటని. తెల్లారి ఏంటంటే ఒక లెటర్ లెటర్ ప్యాడ్ మీద ఒకటి పబ్లిక్లో పెట్టేసారు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. చలమల కృష్ణారెడ్డి అంటూ bjp కి పోయిండు, congress పార్టీకి నష్టం చేసిండు, ఇప్పుడు స్వార్థం కోసం వస్తుండు, ఏదేదో రాసి మొత్తం మీద ఈయన చేరిక congress లో చెల్లదు అని ఈయన ఇచ్చిండు. అక్కడ భువనగిరి డీసీసీ అధ్యక్షుడు సంపత్ రెడ్డి ఏమన్నాడు, ఆయన కూడా ఒక లెటర్ ఇచ్చిండు. ఇది నాకు ఆశ్చర్యం అనిపించింది. congress వ్యవహారాల ఇన్ఛార్జి చేర్చుకుంటే ఆఫ్టర్ ఆల్ డీసీసీ అధ్యక్షులు చేరిక చెల్లదని చెప్పడం ఏంది? ఇది విచిత్రం అనిపించింది. తర్వాత అనిపించింది పాపం వీళ్ళు కూడా స్వతంత్రులు కాదుగా, వెన్నెముక లేని డీసీసీ అధ్యక్షులు. శంకర్ నాయక్ అయితే రబ్బర్ స్టాంపు కంటే ఎక్కువ. నల్గొండ జిల్లాలో congress నాయకులకు రబ్బర్ స్టాంపుగా ఉపయోగపడతాడు తప్ప ఆయన ఏ మీటింగ్ పెట్టినా ఆయన కాదు, ఆయన ఎవరిని దగ్గర తీసుకుని పది ఓట్లు వేయించటం ఆయన కాదు. ఆయన చేసే పని ఏంటంటే ఎవడన్నా మీటింగ్ పెడితే పోయి ఆడ ఫోటో దిగి రావడమే. ఇక్కడ కూడా ఆయన ఎవరికి ఏమి ప్రకటనలు ఇయ్యడు, ఆయనకు తెలియకుండా కూడా ఆయన పేరు మీద లెటర్లు వస్తాయి, ప్రకటనలు వస్తాయి, పత్రికలు వస్తాయి. పత్రికలు చదువుకొని ఓహో నేను నేను ఈ ప్రకటన ఇచ్చిన కదువు అని ఆయన సంతృప్తి పడుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఈయన తమ్ముడే ఆయన సంపత్ రెడ్డి. ఇంకా చిత్రం ఏంటంటే వీళ్ళిద్దరు లెటర్లు ఒక దగ్గరనే ప్రింట్ తీసి ఇచ్చారు, సేమ్ మ్యాటర్. నాకు తెలిసి ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఆఫీస్ నుంచి వీళ్ళ లెటర్ ప్యాడ్లు పంపమంటే పంపినట్టుంది, కలెక్ట్ చేసుకున్నట్టుంది, వాళ్ళే దాని మీద ప్రింట్లు ఇచ్చారు. మరి సంతకాలనే ఈ మహానుభావులు పెట్టినరా లేకపోతే సమాచార నిమిత్తమై తెలపనైనది మీకు, మీ సంతకాలు మేమే పెట్టినామని అది కూడా సమాచారం ఇచ్చారా తెలియదు. ఎందుకంటే దీనికి కూడా అయ్యో నా సంతకం నువ్వు ఎట్లా పెడతావు అనే అంత గట్టి నాయకులు ఏం కాదు వీళ్ళిద్దరు. సో మొత్తం మీద అయితే రాజగోపాల్ రెడ్డి ఆఫీస్ నుంచి వీళ్ళిద్దరు లెటర్ల ప్యాడ్ల మీద రెండు లెటర్లు డీసీసీ అధ్యక్షుడు ఇచ్చినట్టుగా సోషల్ మీడియాలో పెట్టినారు. ఇది హాస్యాస్పదంగా తయారైంది. congress వ్యవహారాల ఇన్ఛార్జి చేర్చుకుంటే డీసీసీ అధ్యక్షులు దాన్ని ఒప్పుకోము, ఈ చేరిక చెల్లదు అన్నది మాత్రం మంచిగా అనిపిస్తలేదు. ఒకవేళ అది కాదు అనుకుంటే మరి వీళ్ళంతా నిజంగానే డీసీసీలే ముఖ్యమైనవి అనేది కూడా ఇంకొక లెటర్ ఏదో ఎవడో ఎప్పుడో ఉందట, అది బయటకు వస్తుంది. మరి అట్లా అనుకుంటే ఈ మహానుభావులు డైరెక్ట్ పీసీసీ అధ్యక్షునికి దీపాదాస్ మున్షికే రాయొచ్చు కదా, జనంలో పెట్టడం ఎందుకు సోషల్ మీడియాలో? పీసీసీ అధ్యక్షుల గారికి నువ్వు నీ నీ అనుమతి ఉందా లేదా తెలియదు, మేమైతే ఒప్పుకోవడం లేదు, పీసీసీ లెవెల్లో ఈ చేరికైంది, మేము దీన్ని తిరస్కరిస్తున్నాము. లేదా దీపాదాస్ మున్షికి రాయాలి, నువ్వెవరైనా చేర్చుకుంటేందుకు, ఆఫ్టర్ ఆల్ congress వ్యవహారాల ఇన్ఛార్జి, మేము డీసీసీ అధ్యక్షులం, ఇక్కడ మీరు చేర్చుకున్నారు, అది ఎన్నిక చెల్లదు. ఇటువంటి పనులు చేస్తే నీ మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకునే స్థాయి, హోదా, బలం మాకుంది అని ఇటువంటి ఏమో రాసి పెడితే బాగుంటుంది. congress పార్టీలో ఇదొక విధానం. ఎందుకంటే కలెక్టర్ ఆర్డర్లు ఇస్తే తహసీల్దార్ ఆఫీసులో అటెండరు చెల్లదాన్ని తీర్పు ఇచ్చినట్టు ఉంటుంది అనమాట, వాడు ఒక ఆర్డర్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇది congress పార్టీ విధానం. సో ఇది కూడా ఉంటుంది. ఇంత హాస్యాస్పదంగా ఉన్నది చలమల కృష్ణారెడ్డి చేరిక అనేది జరిగింది నిజము, దాని వెనక ఒక ఆలోచన ఉన్నది, ఏమి లేకుండా గాలివాటంగా ఏం జరగలేదు. కానీ దాన్ని ప్రతిఘటించిన తీరు మాత్రం congress పార్టీ మీద ఉన్న గౌరవాన్ని తగ్గించేటట్టుగా ఉంది.